ఘనమైన చరిత్ర ప్రాచీన నాగరికత అద్భుత పురాణ ఇతిహాసాలు ఎన్నో వీర వీటన్నింటికంటే చరిత్రకారుని అత్యంత ఆశ్చర్యపరిచింది ఒకటి ఉంది ఆ ఒక్కటే మిగతా ప్రపంచంతో మన దేశాన్ని విభిన్నంగా నిలుతుంది అదే పరమత సహనం అవును ఆ పరమత సహనమే మన దేశ మౌలిక స్వభావం హిందూ ముస్లిం క్రైస్తవ సిక్కు జైన ఎవరి మతం వాళ్ళది హిందూ బాబాయ్ ముస్లిం భాయ్ క్రిస్టియన్ సిస్టర్ మందిర్ మసీద్ చర్చ్ ఎవరి ప్రార్థన వాళ్ళు మతం పూర్తిగా ఒక వ్యక్తిగత విశ్వాసం కానీ ఇప్పుడు అదే దేశంలో అతి పెద్ద రాజకీయం అయిపోయింది నాలుగు గోడల మధ్య మనం పూజించే దేవుణ్ణి పార్టీ జెండాల మీదకి తెచ్చేశారు పర్వత సహనాన్ని తుంచి దేవుళ్ళ మధ్య చిచ్చు పెట్టింది ఎవరు ఈ వీధి రాజేష్ కు ఆ వీధిలో ఉండే రసూలతో గొడవ ఎందుకు వస్తుంది నువ్వు ఆడుకున్న సలీం ఇవాళ నీకెలా శత్రువు అవుతాడు నీతోనే ఈతాడిన విల్సన్ నీకెప్పటి నుంచి పరాయవాడయ్యాడు అస్మా జ్యోతి మేరీ వీళ్ళంతా కలిసి ఉంటే కలిసి తింటే నీకొచ్చే నష్టమేంటి నీ మతానికి ఇంకెవరో ప్రతినిధి ఎలా అవుతాడు ఈశ్వరుడు అల్లా యేసు ఈ దేవుళ్ళంతా రాజకీయ ప్రతినిధుల్ని ఎందుకు కోరుతారు ఒక్కసారి ఆలోచించు వాడు నీ మతంతోనే నీపై విష ప్రయోగం చేస్తాడు నువ్వు బలవంతుడివి అంటూ నీ చెవిలో పువ్వు పెట్టి వాడు పీటమిక్కుతాడు నువ్వు బలహీనుడివి అంటూ నీ చేతికి ఒక పతంగినిచ్చి వాడు పైకి గుర్తాడు వాడి లక్ష్యం నీ అభివృద్ధి కాదు వాడి అధికారం మాత్రమే ఇది గుర్తించు మతం మత్తులో నువ్వు కళ్ళు మూసుకుని ఉండడమే వాడి కావాలి నువ్వు కళ్ళు తెరిస్తే ప్రశ్నిస్తావు నువ్వు కళ్ళు తెరిస్తే నిలదీస్తావు నువ్వు కళ్ళు తెరిస్తే వాడి అధికారాన్ని కూలదోస్తావు అది వాడి భయం అందుకే నీలోకి మతాన్ని ఎక్కిస్తాడు ఆ పైన నిన్ను వాడికి కావాల్సినట్లు ఆడిస్తాడు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి వాడి ఏకైక ఆయుధం మతం మాత్రమే అదే ఆయుధంతో ఈసారి కూడా మళ్ళీ వస్తున్నాడు నీ వైపే దూసుకొస్తున్నాడు మేలుకో మిత్రమా మేలుకో త్వరగా తేరుకో నిన్ను నువ్వు కాపాడుకోవాలి ఈ దేశాన్ని కూడా నువ్వే కాపాడుకోవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో